నంబాల కేశవరావుతో పాటు 30 మందిని నారాయణపూర్ అడవుల్లో ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసింది. గత 6 నెలలుగా ఎన్కౌంటర్ల పర్వం ఛత్తీస్గఢ్లో ఊపందుకుంది. ఆపరేషన్ కగార్ పేరుతోటి 2024 జనవరి 1వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ ఆదివాసీల పైన, మావోయిస్టుల పైన ప్రకటించినటువంటి ప్రభుత్వ యుద్ధం ఏదైతుందో అది మరింత వికృత రూపం దాల్చి శాంతి చర్చలకు ఒకవైపున దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మేధావులు, రాజకీయ పార్టీలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి, శాంతి చర్చలు జరపండి, దేశంలో ఇలాంటి నరమేధానికి అవకాశం ఇవ్వద్దు అని చెప్పి ఎంతమంది విజ్ఞప్తి చేసినా నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ పెడచెవిన పెట్టి మావోయిస్టుల ఎన్కౌంటర్ జరిగితే అక్కడేమో సైన్యం వాళ్ళని చంపిన తర్వాత డ్యాన్సులు చేస్తుంది. ఎక్స్ వేదికగా దేశ హోంమంత్రి అమిత్ షా మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ సైన్యానికి అభినందనలు తెలియజేస్తూ మావోయిస్టుల పైన అయిపోయింది అని చెప్పి ఆయన చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి జరిగింది. నిన్న జరిగినటువంటి హత్య కామ్రేడ్ నంబాల కేశవరావు ఆ పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి. ఇప్పటికే ఆ పార్టీ 3 సార్లు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది. శాంతి చర్చలు జరుపుతాం, మా వైపు నుంచి కాల్పుల విరమణను మేము ప్రకటిస్తున్నాం, 6 నెలల పాటు మేము కాల్పులు జరపము అని చెప్పి వాళ్ళు పదే పదే కేంద్ర కమిటీ తరఫున ప్రకటనలు చేసిండ్రు, ఉత్తరాలు రాసిండ్రు, ఏకపక్షంగా కాల్పుల విరమణ ప్రకటన చేసిండ్రు. కానీ ఈనాటికి కూడా ప్రభుత్వం ఇసుమంతా కూడా దాని మీద స్పందించట్లేదు. చర్చలు జరపడమే కాకుండా మావోయిస్టుల ఏరివేతే మా లక్ష్యం అని చెప్పి ప్రకటించడం అనేది జరిగింది. ఇది దేశ ప్రజలందరూ చూస్తున్నారు. పార్లమెంటరీ రాజకీయ పార్టీలన్నీ కూడా ఇలాంటి వైఖరిని ఖండించినాయి. చర్చలు జరపమంటే జరిపేదే లేదని భీష్మించి కూర్చున్నారు. మరొక వైపు ఏమో ఆపరేషన్ సింధూర్ పేరుతోటి అట్టహాసంగా యుద్ధాన్ని ప్రారంభించి మూడే మూడు రోజులు బ్రహ్మాండంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టుల్ని ఏరేసినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నటువంటి టైంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ యుద్ధాన్ని ఆపేసిండ్రు, నేను ప్రకటించిన యుద్ధం ముగిసింది అని ప్రకటిస్తే అన్ని మూసుకొని యుద్ధం ముగిసిందని చెప్పి దేశ ప్రధానమంత్రి ప్రకటిస్తాడు. అంటే ట్రంప్ చెప్తే మీరు పాకిస్తాన్తో కూడా చర్చలు జరుపుతారు, అక్కడ కూడా కాల్పుల విరమణ ప్రకటిస్తారు, శాంతి ఒప్పందం చేసుకోవడానికి సిద్ధపడతారు. కానీ ఈ దేశ పౌరుల మీద మీరు చేస్తున్నటువంటి యుద్ధం, ఈ దేశ రాజకీయ పార్టీలు, ప్రజాస్వామికవాదులు ఈ చర్చలు జరపండి, ఈ నరమేధాన్ని ఆపండి అంటే మాత్రం చెవిన పెట్టకుండా ఈ రకమైనటువంటి ఒక రక్తపాతాన్ని ఛత్తీస్గఢ్లో పారిస్తాను. వాస్తవంగా ఛత్తీస్గఢ్లో నక్సలైట్ హింస తగ్గింది అని చెప్పి ఇదే అమిత్ షా ప్రభుత్వం పార్లమెంట్లో వారం క్రితం ప్రకటన చేసింది. 47% వాళ్ళ హింసాత్మక చర్యలు తగ్గిపోయినాయి 2010తో పోల్చుకుంటే. 69% వాళ్ళు పౌరుల మీద లేకపోతే భద్రతా సిబ్బంది మీద చేసినటువంటి దాడులు కానీ వాళ్ళు చనిపోయినటువంటి ఘటనలు కానీ 2010తో పోల్చుకుంటే 2024కు గణనీయంగా తగ్గినాయని చెప్తాను. ఇప్పుడు ఏం కొంపలంటకపోయినా మీరు యుద్ధం ప్రకటించారు.
550 మందిని నిన్నటి వరకు మావోయిస్టుల పేరుతోటి ఛత్తీస్గఢ్లో ఎందుకు ఈ హత్యాకాండని కొనసాగిస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, అక్కడ ఉన్నటువంటి అడవులు, అక్కడ ఉన్నటువంటి అటవీ భూములు, వీటన్నిటి మీద కన్నేసినటువంటి ప్రభుత్వం 2005 నుంచి చేసుకున్న 104 ఒప్పందాలు అమల్లోకి రాకపోతే మరి మొత్తం భూమి నుంచి ఆకాశం దాకా అన్ని వనరుల్ని అమ్మేస్తున్నటువంటి నరేంద్ర మోడీ అడవిని ముట్టుకోవడానికి భయపడుతుండు. ఆదివాసీలు అడ్డం తిరుగుతుండ్రు, వాళ్ళకి అక్కడ మావోయిస్టులు ఉన్నారు. రేపు మనం పోయి అడ్డం తిరిగితే మన మీద కూడా ఇలాంటి హత్యాకాండని కొనసాగించడానికి ఫాసిస్టు ప్రభుత్వం వెనకాడదు అనేది చెప్తూ ఈ హత్యాకాండని వ్యతిరేకిద్దాం. ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపు చేయాలి. ఈ నరమేధానికి స్వస్తి పలకాలని చెప్పి వాళ్ళతో చర్చలు జరిపి శాంతిని నెలకొల్పాలని చెప్పి వామపక్ష పార్టీలు ఈ రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నాయి, ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగా నేను దుర్మార్గంగా ఇంత జరుగుతుంటే ఆ పార్టీ ప్రధాన కార్యదర్శితో సహా 30 మందిని చేసినటువంటి హత్య ఏదైతుందో దీన్ని వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆకుల రాజన్నని మాట్లాడాలి.